Devara shooting పూర్తి కాని కారణంగా ఏప్రిల్ ఐదున విడుదల తేదీని వదులుకున్న దేవర అక్టోబర్ పదికి షిఫ్ట్ అయిన సంగతి తెలిసిందే. ఖచ్చితంగా ఆ డేట్కి కట్టుబడి ఉంటారా అంటే ఏమో చెప్పలేం. గత రెండు మూడేళ్లలోనే పాన్ ఇండియా సినిమా రెండు మూడు తేదీలు మార్చకుండా థియేటర్లో అడుగు పెట్టలేదు. సో మార్పులు అనివార్యం. దేవర విషయంలో Koratala Siva talkie party, V F X తాలూకు పనులు ఎప్పటికప్పుడు పూర్తయ్యేలా చేసుకున్న పాటల విషయంలో మాత్రం వేగం చూపించలేదు. కారణం Anirudh Ravichandran అని వేరే చెప్పనక్కర్లేదు. జాన్వీ కపూర్ సైతం ఇదే విషయాన్ని ధృవీకరిస్తోంది. ఇటీవలే ఓ విదేశీ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ దేవర కోసం ఎగ్జైటింగ్ గా ఎదురు చూస్తున్నానని, కొంత భాగంతో పాటు కొన్ని పాటలు పెండింగ్ ఉన్నాయని, అవి కాగానే బయటికి వచ్చేయడమేనని చెప్పింది. ప్రత్యేకంగా ఈ సినిమా కోసమే తెలుగు నేర్చుకుంటున్న సంగతి కూడా పంచుకుంది. ఇక సమస్య ఏంటంటే అనిరుద్ నుంచి బెస్ట్ అనిపించే ట్యూన్స్ రాబట్టుకోవడం. మామూలుగా తమిళ దర్శకులు అతని నుంచి ఎక్కువ ట్యూన్స్ డిమాండ్ చేయరు, ఇచ్చినవే బాగున్నాయని వెంటనే చెప్పేస్తారు. కానీ మన తెలుగు డైరెక్టర్ వర్కింగ్ స్టైల్ వేరు. ఒక్కో పాటకు రెండు మూడు ఆప్షన్స్ ఇస్తేనే వాటిని హీరోతో పాటు డిస్కస్ చేసుకొని బాగున్నది ఎంచుకుంటారు. ఈ తరహా మోడల్ అనిరుద్ తో కష్టం. ఎందుకంటే చేతి నిండా సినిమాలతో ఒకే ప్రాజెక్ట్ మీద ఎక్కువ కాలం ఖర్చు పెట్టే పరిస్థితిలో లేడు. అందుకే కొరటాల శివ ఒత్తిడికి లోనైనట్టు తెలిసింది. ఇప్పటిదాకా ఆయన దేవిశ్రీ ప్రసాద్, మణిశర్మలతో మాత్రమే పనిచేశారు. కోలీవుడ్ టెక్నీషియన్స్ తో అనుభవం లేదు. మరి అనిరుద్ తో అత్యుత్తమైన పాటలు రాబట్టుకోవడం పెను సవాలే. దాన్ని ఎలా దాటుకుంటారో చూడాల్సిందే.